Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి. అదేవిధంగా ఐఆర్ ప్రకటనకు డేట్ ఫిక్స్ అని చెప్పి ఈ విధంగా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు చేయబోతున్నట్లు అధికారిక వర్గాల సమాచారం అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరి మధ్య ప్రధాన చర్చనీయాంశం పన్నెండవ పిఆర్సీ మరియు ఐఆర్ ఎప్పుడు అని అండి. మధ్యంతర భృతి లేకుండా అంటే ఐఆర్ లేకుండా పిఆర్సీ ఆలస్యం కావడం ఉద్యోగ వర్గాల్లో మరింత తీవ్ర ఆందోళన అయితే కలిగిస్తోందండి. ఇప్పటి వరకు ఎన్నో సమావేశాలు జరిగినా స్పష్టమైన నిర్ణయం లేకపోవడంతో ఉద్యోగ సంఘాలు ఆగ్రహంతో అయితే ఉన్నారు. ముఖ్యంగా ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ప్రభుత్వం ఉద్యోగుల వేతనాలను పునఃసమీక్షించి విధానమే పిఆర్సీ అండి. కానీ పిఆర్సీ అమలులో ఆలస్యం జరిగితే జీవన వ్యయం అయితే పెరిగిపోతుంది. అలాంటి సందర్భాల్లో ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనం కోసం ఒక నిర్దిష్ట శాతం వృద్ధిని మధ్యంతర భృతి ఐఆర్ రూపంలో అయితే ఇస్తుంది. అయితే ఈ ఐఆర్ అనేది ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గించే ఒక తాత్కాలిక ఉపశమనం అండి. కానీ ఈసారి అది ఇప్పటి వరకు ఇవ్వలేదండి. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సి ఈ అమలు కావాల్సినటువంటి ఈ పిఆర్సీ ఇంకా నిలిచిపోయింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండవ పిఆర్సీ అమలులోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ అయితే వచ్చేసింది. అయినా కూడా పిఆర్సీకి ఆమోదం లేదు, ఐఆర్ మంజూరు కావడం లేదు, ఫిట్మెంట్ నిర్ణయం కూడా లేదండి. ఇంతలోనే ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక చరిత్ర చెబుతున్న సాక్ష్యం ప్రకారం గత పిఆర్సీలో ఇచ్చిన ఐఆర్లండి ఇవి. తొమ్మిదవ పిఆర్సీ రెండు వేల తొమ్మిదిలో ఇరవై రెండు శాతం ఐఆర్ ఇచ్చారు. పదవ పిఆర్సీలో కూడా రెండు వేల పద్నాలుగులో ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చారు. పదకొండవ పిఆర్సీ రెండు వేల ఇరవైకి సంబంధించిన ఆలస్యం అమలు అయినా కూడా ముఖ్యంగా ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అయితే ఇచ్చారండి. ఇక పన్నెండవ పిఆర్సీ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఇప్పటి వరకు ఐఆర్ఏ లేదు. ఇది ఏపీ చరిత్రలోనే తొలిసారి ఐఆర్ లేకుండా పిఆర్సీ ఆలస్యం అవుతున్న దుస్థితి అయితే నెలకొంది. ఇక పన్నెండవ పిఆర్సీ ఎందుకు ఆలస్యమైంది అని కనుక వివరిస్తే అంటే ఆలోచిస్తే రెండు వేల ఇరవై మూడు జూలైలో అప్పటి ప్రభుత్వం డాక్టర్ మన్మోహన్ సింగ్ ఐఏఎస్ గారిని పన్నెండవ పిఆర్సీ చైర్మన్గా అయితే నియమించిందండి. కానీ కొత్త ప్రభుత్వం వచ్చాక ఆయన రాజీనామా చేయడంతో పిఆర్సీ ప్రక్రియ అనేది పూర్తిగా స్తంభించిపోయింది. తద్వారా ఉద్యోగుల వేతన పునఃసమీక్షకు సంబంధించిన అన్ని ఫైళ్ళు కూడా ఫ్రీజ్ అయిపోయాయి.
ఇక ముఖ్యంగా ఆర్థిక ఒత్తిడిలో ఉన్న ఉద్యోగులు రోజు రోజుకి పెరుగుతున్న ద్రవ్యోల్బణం వల్ల ముఖ్యంగా రేషన్ ధరలు పెరిగాయి, పెట్రోలు మరియు డీజిల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, విద్యుత్ ఛార్జీలు రెట్టింపయ్యాయి, మెడికల్ ఖర్చులు అయితే ఇక భరించలేని స్థాయికి చేరుకున్నాయి, పిల్లల విద్యా ఖర్చులు కూడా ఊహించలేనివండి. కానీ ఈ అన్ని ఖర్చులను ఉద్యోగులు పాత పిఆర్సీ వేతనాలతోనే భరించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ నేషనల్ పీరియడ్ నష్టం కూడా జీవితకాల ప్రభావం అయితే చూపుతుందండి. ఉదాహరణకి పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు అవుతుందని నిర్ణయించి ఉత్తర్వులు రెండు వేల ఇరవై ఐదులో జారీ చేస్తే ఈ మధ్యకాలంలో రిటైర్ అయిన ఉద్యోగులు పెరిగిన వేతనాలు మరియు పెన్షన్ లాభాలను అయితే కోల్పోతారు. ఖచ్చితంగా ఇది ఒక జీవితకాలం నష్టం అని చెప్పవచ్చండి. ఇక ఉద్యోగ సంఘాల వాదన ఒకటే, ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం వైఫల్యాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారండి. వారి మాటల్లో ముఖ్యంగా ప్రభుత్వం ఆలస్యానికి బాధ్యత వహించి తక్షణమే మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలి. ఉద్యోగుల ఆర్థిక స్థితిని దృష్టిలో ఉంచుకొని కనీసం ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇవ్వాలి. వారి అభిప్రాయం ప్రకారం ప్రభుత్వం వెంటనే సంఘాలతో మళ్లీ చర్చలు జరపాలి, మధ్యంతర భృతి ఐఆర్ను ప్రకటించాలి, పీఆర్సీ నివేదికపై తక్షణ చర్యలు చేపట్టాలండి. ప్రస్తుత పరిస్థితుల్లో డేట్ ఫిక్స్ సమాచారం అయితే అందిందండి. తాజా సమాచారం ప్రకారం ప్రభుత్వం అంతర్గతంగా పిఆర్సీ ఐఆర్ ప్రకటనకు తేదీ ఖరారు చేసినట్లు తెలుస్తోంది. ప్రకటన తేదీ వచ్చేసి రాబోయే వారంలో సభా సమావేశాల తర్వాత క్రిస్మస్ కానుకగా ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తోందండి. ఇక అమలు మాత్రం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి రిట్రోస్పెక్టివ్గా అంటే అమలు చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఐఆర్ ఎంత శాతం ఇస్తారని అందరిలో తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి ఈ ఐఆర్ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మధ్య ఉండొచ్చని ఒక అంచనా అండి. దీనికంటే ఎక్కువ అవ్వచ్చు, తక్కువ కూడా అవ్వచ్చు. ఇదే జరిగితే ఉద్యోగులకు భారీ ఊరట అనేది లభిస్తుందండి. ఉద్యోగుల ఆకాంక్షలు మరియు ప్రభుత్వంపై ఆశలైతే ఉద్యోగులు చెబుతున్నారు. మా జీవితాలు ప్రభుత్వ నిర్ణయాల మీదే ఆధారపడి ఉన్నాయి. పిఆర్సీ ఐఆర్ ప్రకటించి మా కుటుంబాలకి ఆర్థిక బలాన్ని ఇవ్వాలి అని చెప్పి ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారండి. ప్రస్తుతం ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు అందరూ ప్రభుత్వ నిర్ణయాన్ని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర అభివృద్ధికి బలమైన వెన్నెముక. వారి సేవలను గుర్తించి ప్రభుత్వం వెంటనే పన్నెండో పిఆర్సీ అమలు చేయాలి, సరైన ఐఆర్ మంజూరు చేయాలని కోరుకుంటున్న ముఖ్యంగా భవిష్యత్తు పెన్షన్ ప్రయోజనాలను కూడా రక్షించాలండి. ఈ నేపథ్యంలోనే ఈ విధంగా కోరుకుంటున్న ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. త్వరలో అధికారికంగా అయితే ప్రకటన అయితే చేయబోతుంది. ఈ ఐఆర్ సంబంధించి ఎంత శాతం అనేది ఇంకా ఫిక్స్ అయితే కాలేదండి. దీనికి సంబంధించి ఇంకా సమావేశాలు అయితే జరుగుతాయి. ఖచ్చితంగా ఉద్యోగ సంఘ నేతలను కూడా పిలిచి ఒక డిఏకి అంత హడావిడి చేసిన ప్రభుత్వం ఈసారి ఐఆర్కి సంబంధించి ప్రకటన అంటే మామూలుగా ఉండదు. ఖచ్చితంగా సమావేశాల మీద సమావేశాలు ఒక వారం పాటు సాగిన తర్వాత ఐఆర్ అనేది ఎక్కువ ఎక్స్పెక్ట్ అయితే చేయలేమండి. ఈసారి ఒక తక్కువ ఐఆర్తోని సర్దిపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేవని చెప్పి ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం అయితే తీసుకుంది తీసుకుంటుంది. ఒక ఇరవై శాతం వరకు కూడా ఐఆర్ ప్రకటించే అవకాశం అయితే ఉందండి. దీనికి సంబంధించి త్వరలోనే మనకి సమావేశాల తర్వాత అధికారిక ప్రకటన అయితే వస్తుందండి. క్రిస్మస్ కానుకగా అయితే ఈ ఐఆర్ ప్రకటన చేసి పిఆర్సీకి కమిటీని వేస్తారు అని చెప్పి అందరూ కూడా ముఖ్యంగా సమాచారం అయితే అందిందండి. ఇది ఎంతవరకు నిజం అనేది ప్రభుత్వమే దీనికి స్పందించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఉద్యోగి పెన్షనర్లకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి రియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.